స్టార్ట్. సార్ ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం.
నమస్కారం. అందరికీ తెలుసు, ఈ మధ్యన ఈ నెల పన్నెండవ తేదీన ఒక చిన్న బాబుని ఒక కారు గుద్దించేసి ఆ బాబు చావుకు కారణమవడం, ఆ తర్వాత ఈ కారుతో పాటు ట్రావెల్ చేసిన అందరూ కూడా పారిపోగా ఒక వ్యక్తిని మాత్రం స్థానికులు పట్టుకోవడం, పట్టుకుని అతన్ని ట్రాఫిక్ పోలీసు వారికి అప్పగించగా ట్రాఫిక్ పోలీసు వారు అతన్ని పట్టుకుని ఆ కేసు నమోదు చేయడం జరిగింది.
వెనక్కి పెట్టు, వెనక్కి పెట్టు ఫోన్.
ట్రాఫిక్ పోలీసు వారి దర్యాప్తులో మొన్న పదహారవ తేదీన ఈ కారు రికార్డ్స్ కోసం అని చెప్పి కారులో ఉన్నది చెక్ చేస్తే అందులో దాదాపు ఇరవై ఒక్క కేజీల గంజాయి అందులో కారులో లభ్యం కావడం, ఎవరైతే అప్పటికే వాళ్ళ అదుపులో ఉన్న జమినీ అనే చెన్నై ప్రాంతానికి చెందినవాడు ఈ కారులో ఉన్న గంజాయి ఏ విధంగా వచ్చింది, ఈ కారులో ఉన్న గంజాయికి ఏం జరిగింది, వీళ్ళంతా కూడా ఏ రకంగా ఈ గంజాయిని ఎక్కడ కొన్నారనే వివరాలు చెప్పడం జరిగింది. వారు చెప్పిన వివరాలు ఏంటంటే, జమినీ అనేవాడు చెన్నై ప్రాంతానికి చెందినవాడు, వాడికి ఒంగోలు ప్రాంతానికి చెందిన విజయ్ వర్ధన్ అనేవాడు, అలాగే గుంటూరు ప్రాంతానికి చెందిన జాకీర్ అనేవాడు, అలాగే విజయ్కి బంధువైన యక్షయ, వీళ్ళంతా కూడా మొన్న పదకొండవ తేదీన ఇక్కడ విశాఖపట్నం రీచ్ అయ్యి అరకు ప్రాంతం వెళ్ళి అక్కడ ఏజెన్సీ ప్రాంతంలో ఒక వ్యక్తి దగ్గర దాదాపు ఇరవై ఒక్క కేజీల గంజాయి కొని పన్నెండవ తేదీ సాయంత్రం విశాఖపట్నం చేరి ఇక్కడ నుంచి విజయవాడ వాళ్ళు వెళ్ళిపోవడానికి సిద్ధమవగా ఇక్కడ కంచరపాలెం దగ్గరకు వచ్చినప్పటికీ ఒక యాక్సిడెంట్ గురికావడం, తర్వాత తదనంతర సంఘటన అంతా కూడా మీకు తెలుసు. ఏదైతే ఆ రోజు ట్రాఫిక్ పోలీసు వారు పదహారవ తేదీన గంజాయి దొరికిందని మాకు చెప్తే లాండ్ ఆర్డర్ పోలీసు వారు సిపి గారి ఉత్తర్వుల మేరకు మేము ఆ కేసు దర్యాప్తుని తీసుకోవడం జరిగింది. దర్యాప్తులో భాగంగా అర్జున్ని జమిని, అర్జున్ ఎలియాస్ జమిని వాడిని అరెస్ట్ చేసి జైలుకి పంపించడం జరిగింది, రిమాండ్కి, జ్యుడిషియల్ రిమాండ్కి. దాని తర్వాత సిపి గారు ఈ కేసులో మిగతా పరారీలో ఉన్న మిగతా ముద్దాయిలను కూడా తక్షణమే అరెస్ట్ చేయాలని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వగా మేము ఇక్కడ కంచరపాలెం పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్న రవికుమార్, షమీర్ ఎస్ఐల్ని రెండు టీంని ఫామ్ చేసి ఎవరైతే పారిపోయినారో ఈ విజయవర్ధన్, జాకీర్ అండ్ మరియు అక్షయ అన్న వాళ్ళ కోసం రెండు టీమ్స్గా పంపించి హైదరాబాద్, విజయవాడ, గుంటూరు, ఒంగోలు వైపు పంపడం జరిగింది. వాళ్ళు వాళ్ళకున్న సమాచారం ప్రకారం ఇన్ఫార్మెంట్స్ పెట్టుకుని ఈ ముగ్గురు వ్యక్తుల్ని కూడా నిన్న సాయంత్రం గుంటూరు, విజయవాడ పరిసరాల్లో అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు కంచరపాలెం పోలీస్ స్టేషన్ తీసుకురాగా వారి ముగ్గురిని తదుపరి విచారణ జరిపి వారి ముగ్గురిని ఈరోజు కోర్టు వారి ఎదుట ప్రవేశపెట్టడం అనేది జరుగుతుంది. దీని వెనకాతల ఈ గంజాయి ఎక్కడి నుంచి రవాణా కాబడిందన్న విషయాలు కూడా మేము తెలుసుకుని ఎక్కడి నుంచి అయితే వీళ్ళు కొన్నారో వాళ్ళని కూడా ఈ కేసులో మున్ముందు అరెస్ట్ చేసి వాళ్ళని కూడా ఈ కేసులో వాళ్ళ ముద్దాయిలుగా చేరుస్తామని పత్రికాముఖంగా తెలియపరచుకుంటున్నాను.
సార్, ఈ అర్జునన్ జెమిని అనేవాడు ఏం చేస్తుంటాడు సార్?
సార్, వీళ్ళందరూ ఏం చేస్తుంటారు సార్?
ఆ కారు ఎక్కడ రెంట్కి తీసుకున్నాడు? అలాగే అసలు ప్రమాదం ఎలా జరిగింది ఎవరికి అర్థం కావట్లేదు సార్.
ఈ
కొంచెం.
విజయ్ అనేవాడు ఒంగోలు ప్రాంతానికి చెందినవాడు. ఇంతకు ముందు కూడా ఇదే నెలలో ఇంతకు ముందు కూడా ఒకసారి ఈ విజయ్, అర్జున్ ఎవడైతే జమిని ఉన్నాడో విజయ్, అర్జును, అక్షయ కూడా ముగ్గురు మొన్న మూడో తేదీన ఇప్పుడు వాళ్ళు మొదటి వారంలో కూడా ఇక్కడికి అరకు రావడం, అప్పుడు కూడా కొంత గంజాయి కొనడం జరిగింది. విజయ్ అనేవాడు ఆంధ్ర ప్రాంతానికి చెందినవాడు కాబట్టి ఆంధ్ర ప్రాంతానికి చెందినవాడు కాబట్టి ఆంధ్ర ప్రాంతంలో ఒక కారు అద్దెకు తీసుకుందామని విజయ్కి వాడికి ఉన్న అవగాహన మేరకు అర్జున్కి లైసెన్స్ లేకపోవడం వల్ల విజయ్ యొక్క ఐడెంటిటీ కార్డు పెట్టి ఈ విజయవాడ ప్రాంతంలో ఈ కార్ని ముందు ఒకసారి హైర్ చేసుకున్నారు. మళ్ళీ ఇప్పుడు కూడా హైర్ చేసుకుని రావడం జరిగింది.
వాళ్ళ మీద ఏం కేసు, ఇంతకుముందు ఏం కేసులు ఉన్నాయంటారా?
విజయవర్ధన్ మీద కేసులు ఉన్నట్టుగా మనకు తెలియరాలేదు, ఇంకా తెలియాల్సి ఉంది. విజయవర్ధన్ మీద ఉన్నాయి కేసులు, త్రీ not seven కేసులు అటెంప్ట్ మటుకు చాలా ఉన్నాయి. అర్జున్ మీద మిగతా వారి మీద కేసులు ఉన్నాయో లేదో తెలియాల్సి ఉంది.
సార్,
ఈ అక్షయ్ అన్న అమ్మాయి ఏంటి సార్?
సార్ గంజా సార్
అసలు ఈ గాంజా బ్యాచ్ తో ఆమెకి సంబంధం ఏంటి సార్?
ఆమె ఎలా పరిచయం అయిందండి మీకు?
అక్షయ అన్న అమ్మాయి విజయవర్ధన్కి బంధువు. అక్షయ అన్న అమ్మాయికి తల్లిదండ్రులు చనిపోయినారు. ఆమెకు అక్క చెల్లెలు కానీ అన్నదమ్ములు కానీ ఎవరు లేరు. ఈ అమ్మాయి ఒంటరి. ఈ అమ్మాయికి విజయవర్ధన్ అనేవాడు బంధువు. ఈ విజయవర్ధన్ అనేవాడు బంధువు కాబట్టి ఈ అమ్మాయి హైదరాబాద్లో హాస్టల్లో ఉంటుంది. సో ఈ అమ్మాయికి డబ్బులు అవసరం అని చెప్పి ఎప్పుడైనా విజయవర్ధన్ తోడు రమ్మంటే విశాఖపట్నం, అరకు అటువైపు వాళ్ళిద్దరూ తిరగటం అనేది వాస్తవం. ఆ క్రమంగానే ఇక్కడికి వచ్చింది తప్ప ఆ అమ్మాయికి ప్రత్యక్షంగా గంజాయి కోసం గంజాయి వ్యాపారం అలాంటిది ఉన్నట్టుగా మాకు ఇంతవరకు విచారణ వెల్లడి కాలేదు. వీళ్ళు ఎప్పుడైనా వస్తే అమ్మాయి ఖర్చులకి విజయవాడ నుంచి వచ్చేటప్పుడు అమ్మాయి ఖర్చులకి ఏ రకంగా వచ్చినా ఈ విజయవర్ధన్ అనేవాడు, ఈ అర్జున్ అనేవాడు ఇస్తూ ఉంటారు.
సార్, ఇప్పుడు ఈ ముఠాకి గంజాయికి సంబంధించి అరకులో ఎలా లింక్స్ ఏర్పడ్డాయి?
సార్ ఇప్పుడు గంజ
ఆ చైన్ ఏమైనా బ్రేక్ చేసే ప్రయత్నం చేస్తున్నారు?
అర్జున్ ఇది మొదటిసారి కాదు, ఇంతకుముందు కూడా వచ్చాడు. అర్జున్ చెప్పిన వివరాల్లో ఇంకా విచారణ చేయవలసి ఉంది. అది ఇప్పుడు నేను మీడియా ముఖంగా చెప్పలేను, దర్యాప్తులో ఉంది కాబట్టి. ఇంకా ముందు చెప్పాను ఇంతకు ముందే, దీని వెనకాతలు ఎవరున్నారో కూడా వాడిని కూడా ఈ కేసులో ఖచ్చితంగా ముద్దాయిలుగా చేర్చి అరెస్ట్ చేస్తాం.
అంత ముందు అంత.